నమస్తే, welcome to A N City News. ఇక వార్తల్లోని వివరాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పోలీస్ స్టేషన్లో నిర్వహించిన సమావేశంలో ఇల్లందు డీఎస్పీ చంద్రబాను మాట్లాడుతూ, ఈ నెల పన్నెండవ తేదీన ఇల్లందు పట్టణ పరిధిలో జరిగిన ఒక చోరీకి సంబంధించి వచ్చిన ఫిర్యాదుతో పోలీసులు నాలుగు బృందాలుగా ఇల్లెందు, మణుగూరు, హైదరాబాదులలో మరోవైపు క్లూస్ టీం విచారణ చేయడం జరిగిందని తెలిపారు. కాగా ఇల్లందు పట్టణం బుగ్గవాగు వద్ద సీఐ బత్తుల సత్యనారాయణ ఆధ్వర్యంలో వాహన తనిఖీలు చేస్తున్న పోలీసులకు అనుమానాస్పద స్థితిలో కనిపించిన వ్యక్తిని విచారించగా అంతర్ జిల్లా దొంగ కోరి రాహుల్గా గుర్తించారు. అతని వద్ద నుండి ఇరవై తులాల బంగారం, ఇరవై తులాల వెండిని స్వాధీనం చేసుకున్నారు. చోరీకి గురి అయిన ఆభరణాలు ఎటువంటి మార్పులు ఏమీ తగ్గకుండా రికవరీ చేసిన తీరును జిల్లా ఎస్పీ రోహిత్ అభినందనలు తెలిపినట్టుగా, వారికి రివార్డులు ప్రకటించినట్లుగా డీఎస్పీ చంద్రబాబు తెలిపారు. హైదరాబాద్ తుక్కుగూడకు చెందిన రాహుల్ ఎనిమిది కేసుల్లో నిందితుడని పోలీసులు తెలిపారు. దొంగతనం జరిగిన గంటల వ్యవధిలోనే దొంగను పట్టుకున్న తీరుపై ఇల్లెందు పోలీస్ సబ్ డివిజన్ సిబ్బందిని డీఎస్పీ అభినందించారు.
నువ్వు ఇంత మనిషి నిలబడితే వెనక అంతరాగా బాగా కష్టపడతాడు. రాత్రి పగలనక ఎక్కడంటే వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాడు. శ్మశాన వాటిక లేదు, నా ఖాళీ. నాగేశ్వరరావు సలీం గారు పడతారు. ఎన్ చంద్రభాను, నేను ఎస్డిపిఓ ఇల్లందు. మా పోలీస్ స్టేషన్ లిమిట్స్లో, ఇల్లందు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో పదకొండో తారీఖు రాత్రి, అంటే తెల్లవారితే పన్నెండో తారీఖు రెండు గంటల నుంచి మూడు గంటల ప్రాంతంలో ఒక నేరం జరిగిందని చెప్పేసి పన్నెండో తారీఖు మనకు వచ్చి కంప్లైంట్ చేశారు. సాయంత్రం కంప్లైంట్ చేసిన తర్వాత కంప్లైంట్ తీసుకొని మా ఎస్హెచ్ఓ గారు మరి కొంతమంది సిబ్బంది, దానికి తోడు మా క్లూ టూమ్ క్లూ క్లూ టూమ్ కూడా వచ్చేసి వాళ్ళ ఆర్టికల్ తీసుకొచ్చేసి ఆ ఏరియాని కొద్దిగా పరిశీలించడం జరిగింది. పరిశీలించిన తర్వాత మనకు కొన్ని ఎవిడెన్స్ దొరికింది. కొన్ని ఎవిడెన్స్ దొరికిన తర్వాత ఒక క్యాండిడేట్ అని చెప్పేసి తెలిసింది. వాడు ఏది ఫింగర్ ప్రింట్ కొద్దిగా దొరకడం వల్ల మేము ఒక మూడు నాలుగు పార్టీలు చేసాం. ఒక పార్టీని వచ్చేసి హైదరాబాద్ పంపించడం జరిగింది, ఒక పార్టీ మణుగూరు పంపించాం, ఒక రెండు పార్టీలని లోకల్లోనే ఏమైనా దొరుకుతుందేమో అని చెప్పేసి లోన లోకల్లో దేవులాడాం. కానీ ఫలితం దొరకలేదు. కానీ ఈరోజు ఉదయం పద్నాలుగో తారీఖు ఉదయం మా ఎస్ఐ గారు వీళ్ళు రొటీన్గా మార్నింగ్ అవర్స్లో వెహికల్ చెకింగ్ చేస్తుంటే ఒక మనిషి ఒక మనిషి మనకు ఏమంటారు అనుమానాస్పదంగా తిరుగుతున్న ఒక మనిషిని పట్టుకొని విచారించగా బుగ్గవాగు దగ్గర చెక్ చేస్తుంటే ఆ అనుమానాస్పదంగా ఉన్న మనిషిని చెక్ చేయడం వల్ల వాడికి ఎందుకో డౌట్ వచ్చేసి వాడికి ఏదో తిక్కిరి బిక్కిరి మాట్లాడడం జరిగింది. ఆ టైంలో అతన్ని బ్యాగ్ తీసి చూడగానే వాడు దాంట్లో ఏదో కొంత మెటీరియల్ కనబడ్డది. ఇదేందిరా ఇది అని చెప్తే అప్పుడు వాడు కన్ఫ్యూజ్ అయ్యి అంతా చెప్పేసిండు. పన్నెండో తారీఖు తెల్లారుజాము పదకొండో తారీఖు తెల్లారుజామున రెండు గంటల ప్రాంతంలో మన బస్ డిపో పక్కన సత్యనారాయణపురం పోయే దారిలో దొంగతనం నేనేం చేశానని చెప్పేసి ఆయన కన్ఫెస్ అయ్యిండు. దానికి తోడు అతని మీద దరిదాపు ఆరు కేసులు ఉన్నాయి. అంతకుముందు మన దగ్గర కూడా ఒక కేసులో వాడు అడ్మిట్ అయిపోయిండు. నా తప్పైపోయిందంటేనే మేజిస్ట్రేట్ గారు అప్పుడు వాడికి పనిష్మెంట్ వేసి వదిలిపెట్టిండ్రు. కానీ ఆ మనిషి మీ దగ్గర మనకు పోయిన ప్రాపర్టీ వచ్చేసి దరిదాపు ఇరవై తులాల గోల్డ్, ఇరవై తులాలు అంటే ఒక గ్రామ్ తక్కువ ఇరవై తులాలు, పంతొమ్మిది తులాల తొంభై తొమ్మిది మిలీగ్రామ్స్, మరియు ఒక ఇరవై తులాల వెండి, మరియు ఒక ఐదు వేల రూపాయల అమౌంటు, దానికి తోడు చిన్న చిన్న చిల్లర పైసలు ఉండే. మరి వాడిని పరీక్షించి విచారించ వాడిని విచారించగా వాడేం చెప్పిండంటే, ఈ రెండు మూడు రోజుల్లో నా దగ్గర ఉన్న ఐదు ఆరు వేల రూపాయలు మొత్తం తాగుడుకు దీనికి దానికి మా ఫ్రెండ్స్ వీళ్ళ వాళ్ళతో తాగి అంత ఖర్చు చేశా సార్, నా దగ్గర ప్రాపర్టీ దొరికింది, ప్రాపర్టీ ఉన్నది అని చెప్పేసి వాడు కన్ఫ్యూజ్ అవ్వడం వల్ల ఆ ప్రాపర్టీ మొత్తం మనం రికవర్ చేశాం ఇంటాక్ట్గా. ఇంటాక్ట్గా అంటే ఎట్లా పోయిందో అట్లనే. కొంతమంది ఏంటంటే అది తీసుకెళ్ళే దొంగ మళ్ళీ ఎక్కడో దాన్ని కరిగించడం, దానికి అమ్మడం, అది జరగకుండానే విత్ ఇన్ టైంలో ట్వంటీ ఫోర్ అవర్స్కి దాటకముందే పట్టుకున్న మా ఇల్లందు ఎస్హెచ్ఓ గారు మరి వాళ్ళ సిబ్బందికి ప్రత్యేక ధన్యవాదాలు. అట్లాగే దానికి పని చేసిన వాళ్లకు మా డివిజన్కి మా ఎస్పీ గారు ప్రత్యేకంగా వెరీ వెరీ గుడ్ అన్నారు. ఎందుకంటే ఈ ఎండాకాలంలో ఒక్కసారి దొంగతనం అయితే మళ్ళీ దొరకడం అనేది చాలా కష్టంగా జరుగుతుంది కాబట్టి ఎమ్మటే ఇంటాక్ట్గా దొరికింది కాబట్టి చాలా మెచ్చుకున్నారు. ఈ సందర్భంగా మా పని చేసిన మా పోలీస్ ఆఫీసర్లందరికీ కూడా చిన్నపాటి వాళ్ళ రివార్డుగా ఇవ్వడం జరుగుతుంది.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఏఎన్ సిటీ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.